చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తు అయితే పెట్టుకున్నారు. ఆ పొత్తును ముందుకు తీసుకెళ్లడం కోసం ఎన్నికల వరకు ఆ పొత్తును తీసుకొని వచ్చేసి ఆ సక్సెస్ఫుల్గా అలయన్స్ను వాళ్ళు అంటే ముందుకు తీసుకెళ్ళి వచ్చే ఎన్నికలను విజయవంతంగా ఎదుర్కోవాలి అంటే వాళ్ళకి తలకు మించిన భారంగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం గమనించామనుకోండి, ఇటు పవన్ కళ్యాణ్కి వాళ్ళ నాయకుల మీద నమ్మకం లేదు, ఉన్న వాళ్ళ మీద. చంద్రబాబు నాయుడు గారికి చుట్టూ ఉన్న వాళ్ళ మీద కూడా నమ్మకం లేదు. అందుకనే ఇద్దరు సమన్వయ కమిటీలు అని పెట్టుకున్న ఆ కమిటీలు ఒక్కసారి సమావేశం అవ్వలే. మేనిఫెస్టో కమిటీ అని పెట్టుకున్న ఆ కమిటీలు ఒక్కసారి సమావేశం అవ్వలే. ఎక్కడైనా కనుక పార్టీ అధినేతలు ఒకసారి రెండు సార్లు సమావేశం అవుతారు. సమావేశమై ఏదైనా కనుక పొత్తులకు సంబంధించి చర్చించుకొని టిక్ మార్కులు పెట్టేసుకుంటారు. కానీ ఇక్కడ చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్తాడు, పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు వెళ్తాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు. చివరికి నిన్నైతే చివరికి నిన్నైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి అప్ అండ్ డౌన్ చేస్తూనే ఉన్నారు. మొదట స్వయాన తానే డ్రైవ్ చేసుకుంటూ చంద్రబాబు ఇంటికి వెళ్ళి మూడు గంటల సేపు పైగా చర్చించి మొత్తం క్లారిటీ వచ్చింది. రెండు రోజుల్లో ప్రకటన రిలీజ్ చేసేస్తారు, అయిపోయింది పొత్తుల డిస్కషన్, ప్రకటించడం ఒకటే తరువాయి అని మీరు నేను చెప్పడం కాదు, టీడీపీ మీడియా అనే బ్రేకింగ్ లేసింది. సరే వచ్చారు, బాలశౌర్యని పార్టీలో చేర్చుకున్నారు. తర్వాత ఏమన్నారు, పొత్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సిపిఐ, సిపిఎం, బీఎస్పీ లాంటి పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడే చాలా ఇబ్బందులు వచ్చాయి. టీడీపీ లాంటి పార్టీతో పెట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సీట్ల విషయం అటు ఇటు అయినా కూడా మనం నిలబడ్డ దగ్గర గెలిచే సక్సెస్ రేటు తొంభై ఎనిమిది పర్సెంట్ ఉండాలి అని చెప్పి అక్కడ కాసేపు ప్రసంగించి బాలశౌరి చేరిక కార్యక్రమంలో తర్వాత మళ్ళీ కారుకి డ్రైవ్ చేసుకుంటూ చంద్రబాబు ఇంటికి వెళ్ళిపోయారు రాత్రి. మరి మళ్ళీ ఎందుకు వెళ్ళారో తెలియదు. ఎందుకనంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకా సీట్ల మీద పొత్తుల మీద ఎవరెక్కడ పోటీ చేయాలని చెప్పి మళ్ళీ చర్చించుకుంటున్నారట. అంటే బాలశౌరి చేరిక కార్యక్రమం ఉందని చెప్పి మధ్యలో కాసేపు గ్యాప్ తీసుకొని వచ్చారా, మళ్ళీ ఏదో సొంత ఇంటికి పోయినట్లు అంటే తిరుగుతూనే ఉన్నారు అప్ అండ్ డౌన్. మళ్ళీ రాత్రి ఏం మాట్లాడుకున్నారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ తెల్లారేసరికి అదిగో అంత పొత్తుల చర్చ అయిపోయింది, పొత్తుల చర్చ అయిపోయింది, ఇక ఒకటి రెండు రోజులు ప్రకటించడమే తరువాయి అని చెప్పి మళ్ళీ తెలుగుదేశం పార్టీ పత్రికల్లోనూ అవే కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. నమ్మకం లేదు. స్వయాన పవన్ కళ్యాణ్ డ్రైవ్ డ్రైవింగ్ చేసుకుంటూ పోతారు. చంద్రబాబు పక్కన ఎవరిని పెట్టుకొని మాట్లాడే పరిస్థితి లేదు. కనీసం లోకేష్ను కూడా అలో చేస్తలేరు. వీళ్ళిద్దరే మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం దేని గురించి మాట్లాడుకుంటున్నారు? ఆ పొత్తుల చర్చలే కదా. అటు సైడ్ నాయకుడు ఇటు సైడ్ నాయకుడు కూడా వద్దా? ఎవరిని నమ్మలేరా? ఎవరిని నమ్మలేకుండా ఇంత భయాందోళనతో రాజకీయాలు ఎట్లా చేస్తారో, నెక్స్ట్ వీళ్ళ వ్యూహాలు ఎట్లా అమలు చేస్తారో నిజంగానే లేకపోతే మన చుట్టూ ఎక్కడ జగన్ పెట్టిన మనుషులు ఉన్నారని చెప్పి ఆ ఎక్కడ ఆయనకి ఇన్ఫర్మేషన్ చేరిపోతుందని చెప్పి ఏమైనా భయపడుతున్నారా? ఏం అర్థం కాదు. ఇంత దారుణంగా నమ్మకుండా ఎట్లా రాజకీయాలు చేస్తారు అని. ఒక పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంకో పార్టీ అధ్యక్షుడి ఇంటికి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు రోజంతా అని అంటే ఏమో పోనీయండి, ఏమేం కష్టాలు పడతారో ఎన్నికలు వచ్చేసరికి వచ్చే వచ్చేసరికి మళ్ళీ ఎన్నిసార్లు కలవాల్సి ఉంటుందో, సీట్లు ప్రకటించిన తర్వాత వీళ్ళు వాళ్ళు కుర్చీలు ఎత్తి ఎన్నిసార్లు కొట్టుకుంటారో చూద్దాం మనం కూడా.